హాయ్ అండి, అందరికీ నమస్కారము. అందరు ఎలా ఉన్నారా? బాగున్నారా? నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. ఓం నమ శివాయ. ఈరోజు మీకోసం మంచి టాపిక్తో మీ ముందుకు వచ్చాను. ఈ టాపిక్లోకి వెళ్ళే ముందు నాకు కొంచెం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆల్ మీద ప్రెస్ చేయండి. ఎందుకంటే ముందు ముందు మీరు రావాలంటే సబ్స్క్రైబ్ అయితే ఖచ్చితంగా చేసుకోండి. మనకి కార్తీక అమావాస్య, కార్తీక అమావాస్య కాదండి, ఈ అమావాస్య ఆదివారం రావడం చాలా విశేషమైనది, శక్తివంతమైనది, ప్రసిద్ధికరమైనది. ఎందుకంటే ఈ అమావాస్య రోజు ఎవరైతే ఇష్టదైవాన్ని పూజించుకుంటారో వాళ్ళకి ఆ ఇష్టదైవం అనుగ్రహం ఖచ్చితంగా లభిస్తుంది. ఈ కార్తీక మాసంలో అందరూ శివుని పూజిస్తారు. యథావిధిగానే శివ పూజ చేసిన తర్వాత ఈ అమ్మవారిని కనుక పూజించారు అంటే మీకు అనుకున్న పనులు ఖచ్చితంగా నెరవేరుతాయి. ఎందుకంటే ఈ ఆదివారంతో వచ్చిన అమావాస్య కనుక ఈరోజు ఏదైనా సరే మంత్రబలం కానీ మీరు అనుకున్న కోరిక నెరవేరాలి అంటే ఈ రోజు కనుక కోరుకున్నారు అంటే అది తప్పక నెరవేరుతుంది. ఎందుకంటే ఈ అమావాస్య చాలా శక్తివంతమైనది. ఎందుకంటే ఈ అమావాస్య ఆదివారం వచ్చింది, అందులో కార్తీక మాసంలో వచ్చిన అమావాస్య కనుక చాలా శక్తివంతమైనది. ప్రతి ఒక్కరూ ఆదివారం వచ్చే అమావాస్య కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఎందుకంటే ఆదివారం వచ్చే అమావాస్య చాలా శక్తివంత శక్తిగా ఉంటుంది. అందువల్ల ఆదివారం కోసం వచ్చే అమావాస్య కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఆ అమావాస్య రానే వచ్చింది. ఈ రోజు కనుక ఎవరైతే వారాహిదేవిని పూజిస్తూ ఉంటారో వాళ్ళ అమ్మవారిని కనుక పూజించారు అంటే మీకు ఉన్న శత్రునాశనం కానీ, మీకు ఇంట్లో కలహాలు ఉన్నా, డబ్బు సమస్యలు ఉన్నా, మాకు ఉద్యోగం రావటం లేదనుకున్నా, పెళ్ళిళ్ళు కావటం లేదనుకున్నా, ఈ రోజు కనుక అమ్మవారిని కనుక పూజించారు అంటే మీకు ఉన్న అన్ని సమస్యలు దూరం అవుతాయి. అంతేకాదు ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు దూరం అవుతాయి. మీ పిల్లల చేత కూడా పూజ చేపించారు అంటే అమ్మవారి అనుగ్రహం లభిస్తుంది. ఒక్కసారి మనకి వారాహిదేవి అనుగ్రహం లభించింది అంటే మనం అనుకున్న పనులు తప్పక నెరవేరుతాయి. అంతేకాదు అమ్మవారు స్వప్నంలో కనిపించి మరి మనకి ఆశీర్వాదం అనేది లభిస్తుంది. అమ్మవారి ఒకవేళ చిత్రపటం ఉన్నవాళ్ళు అమ్మవారికి యథావిధిగా చిత్రపటానికి పూజ చేయండి. ఒకవేళ మాకు చిత్రపటం లేదు అనుకున్న వాళ్ళు అమ్మవారిని రెండు ప్రమిదల్లో నువ్వుల నూనె కానీ నెయ్యి కానీ పోసి అందులో ఎర్రటి ఒత్తు వేసి దీపం వెలిగించుకొని దాంట్లో కొంచెం అక్షింతలు, దాని చుట్టూ ఎర్రటి పూలు పెట్టి అమ్మవారిని ఆవాహన చేసుకొని ఆ దీపంలో అమ్మవారిని పూజించాలి. ఈరోజు మనం అమ్మవారికి చేసే పూజలో పానకం అనేది ఖచ్చితంగా పెట్టండి. అమ్మవారికి ఎర్రటి వస్తువులు ఎక్కువ ఇష్టం కనుక దానిమ్మ గింజలు కానీ, ఎర్రటి పుష్పాలు కానీ, పానకం కానీ, ఒకవేళ చిలకడ దుంపలు మీకు అందుబాటులో ఉంటే చిలకడ దుంపలు కానీ అమ్మవారికి సమర్పించండి. అమ్మవారు భూదేవి, ఎందుకంటే అమ్మవారికి భూమిలో వచ్చిన ఏ పదార్థమైనా సరే మనం సమర్పించామంటే అమ్మవారు చాలా సంతోషమిస్తుంది. అందులో చిలకడ దుంపలు, ఉల్లగడ్డలు, క్యారెటు, బీట్రూటు అలాంటివి కూడా భూమి నుంచే వస్తాయి కనుక అమ్మవారికి భూమి నుంచి వచ్చిన ఏ పదార్థమైనా సరే అమ్మవారికి సమర్పిస్తే చాలా సంతోషిస్తుంది. అంతేకాదు ఈరోజు అమ్మవారిని పూజ చేసేవాళ్ళు అంటే ఆదివారంతో వచ్చిన అమావాస్య కనుక నిమ్మకాయల మాల ఖచ్చితంగా ధరించండి. ఈ నిమ్మకాయల మాల ధరించిన తర్వాత అమ్మవారికి పూజ చేయండి. అమ్మవారికి పూజ చేసేది మాత్రం ప్రదోషకాలం రాత్రి సమయంలో మాత్రమే పూజ చేయాలి. ఎందుకంటే అమ్మవారిని రాత్రి దేవత అంటారు కనుక రాత్రి సమయంలో మాత్రమే పూజ చేయాలి. ఈ రోజు కనుక ఎవరైతే వారాహి దేవిని పూజ చేస్తారో వాళ్ళకి అనేక సిద్ధి అనేది కలుగుతుంది. ఎందుకంటే అమ్మవారు ఈరోజు చాలా, మనము రోజు చేసే పూజ కన్నా ఈ రోజు ఆదివారంతో వచ్చిన అమావాస్య కనుక ఈ రోజు చేసే పూజ చాలా ముఖ్యమైనది. మనం వెయ్యి సార్లు జపం చేయడం కన్నా ఈ ఒక్కరోజు జపం చేసాము అంటే అంత శక్తివంతమైనది, మనకి అంత బాగుంటుందన్నమాట. ఈ రోజు కనుక ఎవరైతే అమ్మవారి మూలమంత్రాలు కానీ కవచాలు కానీ అమ్మవారి అష్టోత్తరాలు కానీ పఠిస్తారో వాళ్ళకి అమ్మవారి ఆశీర్వాదం దక్కుతుంది. ఈ మూలమంత్రాన్ని కనుక అమ్మవారి ముందు కూర్చొని ఇరవై ఒక్కసార్లు కనుక జపించారు అంటే మీకు అనుకున్న కోరిక తప్పక నెరవేరుతుంది. ఇప్పుడు ప్రతి ఒక్కరికి మూలమంత్రం అంటే ఏమిటో తెలుసు కనుక ఈ మూలమంత్రం ఖచ్చితంగా జపించండి. ఓం ఐం హ్రీం శ్రీం ఐం గ్లౌం ఐం నమో భగవతి వార్తాలి వార్తాలి వారాహి వారాహి వరాహముఖి వరాహముఖి అందే అందిని నమః, రుందే రుందిని నమః, జంబే జంబిని నమః, మోహే మోహిని నమః, స్తంభే స్తంభిని నమః. సర్వదుష్ట ప్రతుష్టానాం సర్వేషాం సర్వవాక్సిద్ధచక్షుర్ముఖగతి జిహ్వా స్తంభనం కురు కురు శీఘ్రం వశ్యం కురు కురు ఐం గ్లౌం టహ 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 హు అస్త్రాయ ఫట్ స్వాహ అంటూ ఈ మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపించారు అంటే ఈరోజు అంత శక్తివంతమైన రోజు కనుక ఈ మంత్రాన్ని జపించిన సిద్ధి మీకు లభిస్తుంది. ఒకవేళ మాకు మంత్రం చదవడం రాదక్క, ఏదైనా పొరపాటు అయినప్పుడు అమ్మవారికి ఆగ్రహం వస్తుంది అనుకునే వాళ్ళు అమ్మవారి నామాన్ని జపించండి నూట ఎనిమిది సార్లు. అష్టోత్తరాలు ఉంటాయి, అవన్నీ జపించండి. ఎందుకంటే ఈ రోజు చేసే పూజ చాలా విశేషమైనది. ఇది చాలా శక్తివంతమైన రోజు కనుక మీరు ఈ నెలంతా చేసిన పూజ కన్నా ఈ ఒక్కరోజు చేసే పూజ ఫలితం మీకు దక్కుతుంది. మీ సమస్యలు కూడా అమ్మవారికి చెప్పుకోండి. ఎందుకంటే ఈరోజు చేసే పూజ ఫలితం మీకు దక్కుతుంది కనుక అమ్మవారు ఒకవేళ మీకు స్వప్నంలో కనిపించవచ్చు. అమ్మవారి స్వప్నంలో మీకు వరాహ రూపంలో కానీ స్త్రీ రూపంలో కానీ అమ్మవారు నేను ఉన్నానని తెలిపే రూపంలో ఏదైనా సరే మీకు కనిపిస్తుంది అనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నాకు చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆల్ మీద ప్రెస్ చేయండి. అందరికీ నమస్కారం. ఈ వీడియో మీకు అందరికీ నచ్చిందంటే షేర్ చేయండి. ఓం నమః శివాయ, హర హర మహాదేవ, శంభో శంకర.